కోర్టులో జడ్జి గారు ఆల్రెడీ 10 minutes time ఇస్తారు. పల్లవి ఏమో ఆ టైంలోకి రాదనమాట. ఇక అప్పటికి ఇంకొంచెం టైం ఇవ్వండి, పల్లవి తీసుకొస్తుంది ఆధారాలని అని చెప్పి ఇటు గుండమ్మ తరపు లాయర్ ఎంత చెప్పినా కూడా ఇక అటుపక్క సుమలత తరపు లాయర్ బాగానే వాదించి వీళ్ళు కోర్టు టైం వేస్ట్ చేస్తున్నారు సార్, మీరు గుండమ్మ గారికి శిక్ష వేసేయండి అని చెప్పి, మీరు ఆల్రెడీ టైం అయితే ఇచ్చారు, వాళ్ళు యూటిలైజ్ చేసుకోలేదు, మీరు శిక్ష వేయండి అని చెప్పి అనగానే ఇక సరే అని చెప్పి జడ్జి గారు ఇలా చెప్తూ ఉంటారు. గుండమ్మ గారు ఇక దాదాపు అన్నీ వీళ్ళ తరపు నెగిటివ్గానే ఉన్నాయి, వీళ్ళ తరపు ఏ ప్రూఫ్స్ లేవు, అటు సుమలత కేసు తరపే స్ట్రాంగ్గా ప్రూఫ్స్ ఉండడం వల్ల గుండమ్మ గారికి శిక్ష వేయడం జరుగుతుంది అని చెప్పి ఇక ఇలాగా శిక్ష వేయబోతున్నామని చెప్పి ఆ శిక్షని అనౌన్స్ చేయబోతూ ఉంటారనమాట ఇటు లాయర్ జడ్జి గారు. ఇక అదే టైంకి పల్లవి ఆగండి ఆగండి, మా అమ్మ ఏ తప్పు చేయలేదు, నేను ప్రూఫ్స్ తీసుకొచ్చాను అని చెప్పి ఆ ఇద్దరు స్టూడెంట్స్తో సహా అలాగే తను కాలేజ్లో దొరుకుతుంది కదా తనకి ఒక డైరీలో ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా, అంటే ట్యూషన్ ఫీజు ఎంత కలెక్ట్ చేశారు ఏంటనేది ఆ ప్రూఫ్స్, అలాగే ఇద్దరు అమ్మాయిని తీసుకొని వచ్చేస్తుందనమాట. పల్లవిని అటు ఇద్దరు స్టూడెంట్స్ని చూడగానే ఇటు సుమలత, శాన్వి, అక్షిత ఇక ఫుల్గా టెన్షన్ పడిపోతూ ఉంటారు. సుమలతకైతే వణుకొచ్చేస్తూ ఉంటుంది. ఆ ప్రిన్సిపల్ కూడా చాలా కంగారు పడిపోతూ ఉంటారు. అయిపోయింది ఇక మన పని అయిపోయింది అన్నట్టుగా చూస్తూ ఉంటుంది అక్షిత. ఇక పల్లవి వచ్చి ఆధారాలన్నీ సబ్మిట్ చేస్తుందనమాట. మీరు చూడండి, ఇందులో వీళ్ళు 45,000 అని చెప్పి వీళ్ళు పర్సనల్ బుక్లో రాసుకున్నారు. 5,000 ఏమో పిల్లలకి ఇచ్చే రిసిప్ట్లో 5,000 అని రాశారు. ఎక్కడ ఏమీ బయటపడకుండా అసలు ట్యూషన్ పేరు మీద 50,000 కలెక్ట్ చేస్తున్నారు. అసలు ఎవరిది మనీ మైండెడ్? అసలు మా అమ్మ దీనికి అపోజ్ చేసింది, వీళ్ళు రివర్స్లో కేసు ఫైల్ చేశారు, మా అమ్మ ఏదో రివర్స్లో కమిషన్ అడిగిందని చెప్పి యాక్చువల్గా వీళ్ళు కలెక్ట్ చేస్తున్నారు, అది బయటపడకూడదని చెప్పి ఈ ఇద్దరు అమ్మాయిల్ని బెదిరించింది ఈ సుమలత మేడం, అలాగే ఆ ప్రిన్సిపల్. కావాలంటే ఈ ఇద్దరు స్టూడెంట్స్ వాళ్ళ నోట్తో అన్న చెప్తారు అని చెప్పి పల్లవి చెప్తూ ఉంటుంది. ఇక ఆ ఇద్దరు స్టూడెంట్స్ బోన్లోకి వచ్చి మా గుండమ్మ మేడం స్టూడెంట్స్కి ఎప్పుడు ఫేవర్గానే సపోర్ట్గానే ఉంటారు, ఆవిడ ఎప్పుడు ఏ తప్పు చేయరు, ఇక తప్పు చేసింది ఎవరో కాదు, ఇదిగో ఈ ప్రిన్సిపల్ సుమలత అన్నట్టుగా వాళ్ళ వైపు వేలు చూపిస్తూ ఉంటారు. ఇక అక్కడే ఉన్న శాన్విక, అక్షిత అయిపోయింది ఇంకా ఆంటీ పని అయిపోయింది అన్నట్టుగా చూస్తూ ఉంటారు. ఇక అక్కడున్న చరణ్ అయితే చాలా షాక్లో ఉంటాడు. మరి ఆ ఇద్దరు స్టూడెంట్స్ ఓన్లీ ప్రిన్సిపల్ అని చూపిస్తారా, మరి సుమలత పేరు కూడా చెప్తారా లేదా అనేది మనకి ఇంకా క్లారిటీ లేదు. చూపించడం అయితే వాళ్ళిద్దరి వైపు అలా వేలు చూపిస్తూ ఉంటారన్నమాట ఇద్దరు స్టూడెంట్స్. మరి సుమలత కూడా బుక్ అయిందా లేదా ఏంటనేది తెలుసుకోవాలంటే మనం ఖచ్చితంగా నెక్స్ట్ ఎపిసోడ్ దాకా వెయిట్ చేయాల్సిందే. సో ఇంతే అండి ప్రోమోలో చూపించింది. ప్రోమో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.